విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం అంతకాపల్లి మొగులువలస శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రాజాం నియోజకవర్గ ఇన్చార్జ్ డాక్టర్ తలే రాజేష్, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన నారా చంద్రబాబు నాయుడు శాపానికి ప్రక్షాళన కోరుతూ రాజాం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నేతలు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు నుంచి వాడు తీసి మన ఫోటో లైటింగ్
ఇక్కడ హాజరైనటువంటి ముఖ్యులు శ్రీ పాలవలస విక్రాంత్ గారు, అలానే ఎంపీ వివిధ స్థాయిలో ఉన్న ఎంపీపీలు, జడ్పీటీసీలు, ముఖ్య నాయకులు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడాను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే 2024 ఎలక్షన్లో ఏవైతే అబద్ధపు హామీలను ఇచ్చి గద్దెనెక్కారో చంద్రబాబు నాయుడు గారు, ఈ 100 రోజుల్లో ఆ యొక్క సూపర్ పలు సందర్భాల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్త్రాలను సమర్పించుకోవడం ఎన్నో సందర్భాల్లో ఆయన వెళ్ళడం జరిగింది. ఈరోజు ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని తిరుమల తిరుపతి దేవస్థానానికి రావద్దనడం చాలా బాధాకరం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అలా ఉంటే సామాన్యులకి ఎలా ఉంటుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ని అన్నింటినీ పక్కన పెట్టి ఇదేదో ఈ తెలివితేటలన్నింటినీ కూడాను ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజలకు మంచి జరిగే వాటి మీద దృష్టి పెట్టమని ఈ సందర్భంగా తెలియచేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఇవేవైతే మీరు సూపర్ 6 అని చెప్పారో వాటిలన్నింటినీ ప్రజలు గుర్తుంచుకున్నారు. అన్నింటినీ అమలుపరచాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అలానే.